ఇది మానసిక వికాసం కోసం ఒక ప్రేరణాత్మక పాడ్కాస్ట్. ఇప్పుడు అఖండ జ్యోతి రచనను వినండి. మనసు నుంచి భయమనే భావాన్ని తొలగించి విసిరివేయండి. భయపడటమనేది అసహజమైన విషయం. మనిషి భయపడి తన ఆత్మపై భారం వేయటం ప్రకృతి కోరుకోదు. నీ భయాలన్నీ, నీ దుఃఖాలన్నీ, నీ యొక్క రోజువారీ చింతలు నీవు స్వయంగా కల్పించుకున్నవి. నీవు నీకలిగి భయమని తంతకరణని మార్చుకోనవచ్చు. దీనికి విరుద్ధంగా నీవు కోరుకుంటే నీ అంతఃకరణని నిర్భయత్వం, శ్రద్ధ, ఉత్సాహం లాంటి సద్గుణాలతో నింపుకోవచ్చు. అనుకూలత లేక ప్రతికూలతలను పుట్టించేవాడి స్వయంగా నీవే. నీకు ఇతరులెవరూ హాని కలిగించలేరు. కనీసం వెంట్రుకు కూడా వంచలేరు. నీ యొక్క శుభాశుభ వృత్తులు, కీర్తి, వివేకం, బుద్ధులే నీ భాగ్యాన్ని నిర్మిస్తాయి. అపకీర్తి అనే ఆలోచనలు, భయం అనే ఒక సందేహము మనసులో ప్రవేశించగానే వాతావరణాన్ని సందేహాస్పదంగా మారుస్తుంది. నలువైపులా మనకు భయాన్ని కలిగించేవి కనపడి మనల్ని భయపెడతాయి. మనం మన మనసు నుండి భయమనే భావాల్ని శాశ్వతంగా తొలగించి వేస్తే మనం తృప్తిగా సుఖంగా ఉండవచ్చు. మన అంతఃకరణ భయమనే ఊహల నుంచి పూర్తిగా విముక్తి అవడం. భయమనే పిశాచన్ని మన దగ్గరకే రానీయవద్దు. శ్రద్ధ మరియు విశ్వాసమనే దీపాన్ని మన అంతఃకరణలో ప్రకాశింపచేసి నిర్భయంగా పరమాత్ముని ఈ పుణ్యసృష్టి అందు సంచరిద్దాం. Akhand Jyoti 1940 మార్చి 41.